హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మీ ముందుకి కాలిఫ్లవర్ కర్రీ తీసుకొచ్చేసానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కాలిఫ్లవర్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారంటే వావ్ అంటారు. ఒకసారి ప్రాసెస్ చూసేద్దామా అండి. చాలా సింపుల్ అండి చేసుకోవడము. ప్రాసెస్ వచ్చేసి స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ ఒక 250 గ్రామ్స్ వరకు మనం కాలిఫ్లవర్ తీసుకుందాం. ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందాము. ఈ పెద్ద ముక్కల్ని మనం హాట్ వాటర్లో వేసేసుకుందాం. ఇలా హాట్ వాటర్లో వేయడం వల్ల దీనిపైన ఏమైనా పురుగులు ఉంటే కనుక మనకి అవి పైకి వచ్చేస్తాయండి. మనం ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 మీడియం సైజ్ టమాటాలని పండినవి తీసుకుందాము. వీటిని మనం మిక్సీ పెట్టేసి ప్యూరీలా చేసేసుకుందాం. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కర్రీ కోసం మనం ప్యాన్ పెట్టేసుకుని ఒక 3 to 4 spoons వరకు మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత మనము ఒక 2-3 వరకు మీడియం సైజ్ ఆనియన్స్ని మనం మెత్తగా చూడండి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కసారి మనం మిక్సీ అయినా పెట్టుకోవచ్చు. వీలైనంత సన్నగా కట్ చేసేసుకుందాము. 2 పచ్చిమిర్చి, ఒక 4-5 వరకు కరివేపాకు వేసేసుకుని మగ్గిచ్చేసుకుందామండి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది కర్రీ. నెక్స్ట్ వచ్చేసి మనం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుందాం. వేసేసుకుని ఇవి కూడా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. చూడండి పసుపు అంతా కలిసిపోయింది కదా. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. నెక్స్ట్ 2 మినిట్స్లో మనకి ఇలా మెత్తగా మగ్గింది కదండి. మగ్గిన తర్వాత మనం టమాటా ప్యూరీ వేసేసుకుందాము. మనము వేపుకోలేదు కాబట్టి మనం ఉల్లిపాయలతో సహా వేపేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది, బాగుండదు. ఇది కూడా బాగా వేగిపోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టమాటా త్వరగానే మగ్గుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి ఈ విధంగా చూడండి, కొంచెం అడుగు అంటుకుంటుంది కదా. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసి ఒకటి మళ్ళీ 2 to 3 minutes వరకు మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ వేసేసుకుందామండి. వాటర్ అంతా రిమూవ్ చేసేసి వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి స్లోగా కలుపుకుందామండి, పైనుంచి కిందకి ఇలా, లేకపోతే మనకి ఇది పగిలిపోయే ఛాన్స్ ఉంది. ఈ కాలీఫ్లవర్ మళ్ళీ ముక్కలైపోతుందండి. ఇలా పెద్ద ముక్కలుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చిదిపిపోయినట్టు ఉంటుంది. ఒకసారి ఇలా పైనుంచి కిందకి స్లోగా కలిపేసుకుని మూత పెట్టేసి 5 మినిట్స్ మగ్గిచ్చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము అటు ఇటుగా.
ఒక 10 మినిట్స్ వరకు ఇలా లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటే మనకి ముక్క ఉడికిపోతుందండి. కాలీఫ్లవర్ త్వరగానే ఉడుకుతుంది, ప్రాబ్లం లేదు. ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఒకసారి మళ్ళీ బాగా వేపేసుకుని మూత పెట్టేసుకుందాం. ముక్క ఉడికే వరకు కూడా ఇలాగే మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినని వాళ్ళు మీ రుచికి తగ్గట్టుగా ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీకి ఇలా 2 స్పూన్స్ అయితేనే కారం కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఒకసారి ఇది కూడా బాగా కలిపేసుకుని కారం ముక్కలకు పట్టేలా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గించేసుకుందాం. మళ్ళీ ఇలా 5 to 10 minutes తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకుంటున్నాం కదండి. అది చూడండి, ముక్క అయితే మాత్రం బాగా ఉడికిపోయిందండి. మనం ఇందులోకి స్పైసెస్ వేసేసుకుందాము. చూడండి, స్పైసెస్ వచ్చేసి మనం ధనియాల పొడి అది వేసేసుకుందాము. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ముక్క అయితే వేగిపోయిందండి, మెత్తగానే ఉడికిపోయింది. ఇందులోకి వచ్చేసి 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుందాం. ఒక 1 స్పూన్ వరకు మనం గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇవి రెండు కూడా మనం స్లోగా కలిపేసుకుంటూ ఎక్కువసేపు ఏమి ఉంచిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఈ పొడులు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక 5 to 10 seconds కలిపేసుకుని మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఒక టీ గ్లాస్ వరకు మనం వాటర్ వేసుకుందాం. ఎక్కువ వాటర్ కూడా ఏం పట్టదు, ఒక టీ గ్లాస్ ఒక సరిపోతుంది ఆ వాటర్ అయితే మనకి. ఈ విధంగా ఒకసారి వాటర్ కూడా వేసేసుకుని మనం టేస్ట్ చూసుకుందాం. ఇప్పుడే కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా మనం వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా పెట్టి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే మనము దగ్గరికి పడేలా ఉంచుకుందామండి. హై ఫ్లేమ్ అది పెట్టొద్దు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్కి మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా ఒకసారి బాగా ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఇవి కూడా మనకి ఉడికిపోవాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి కర్రీ. అలా అయితేనే మనకు గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. అన్నం చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఈ విధంగా ఉండగానే మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, టేస్టీగా ఉండే కాలిఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you. Subscribe please. Bye.